ఫలితాలు కంప్లీట్గా టీడీపీ నేతృత్వంలోని కూటమి వైపే జనం మొగ్గు చూపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యంత దారుణంగా చాలా చాలా తక్కువ సంఖ్యకే పరిమితం చేసే పరిస్థితి. సో ఈ నెల 9వ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అండ్ అదే సమయంలోనే గవర్నర్ అపాయింట్మెంట్ కోరినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా సమర్పించబోతూ ఉన్నారు. సో ఈ వేవ్లో ఊహించని వాళ్ళు కూడా, గెలుపు మీద నమ్మకం లేని వాళ్ళు కూడా గెలుపొందేశారు. ఈ ఏరియాని కాదు, ఆ ఏరియాని కాదు, అన్ని వైపులా కూడా కూటమి అభ్యర్థులే అఖండ మెజారిటీని సాధించుకుంటూ వచ్చారు. రాయలసీమలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఓటమి, అన్ని మెజారిటీ స్థానాల్లో ఓటమి దక్కించుకున్నారు, 40కి పైగా స్థానాల్లో. అంటే రాష్ట్రంలో మిగిలిన చోట అను ఉత్తరాంధ్ర, విజయనగరం, శ్రీకాకుళం లాంటి చోట్ల కూడా వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది అన్న దగ్గర కూటమి క్లీన్ స్వీప్ చేసిన తర్వాత ఇక ఎవరి అంచనాలు ఇంకెవరి గురించి మాట్లాడడానికి ఏం మిగిలిలేదులేండి. అఫ్ కోర్స్ మొత్తం ఈ స్థాయి వైఫల్యం అనాలా లేకపోతే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. నిదానంగా చాలా మాట్లాడుకుందాం. అండ్ కూటమి ప్రభుత్వం ముందు కూడా చాలా చాలా విషయాలే ఉన్నాయి. ఎవ్వరికి చూడు మెజారిటీ 50,000కు మించి, 60,000కు మించి, 70,000కు మించి విపరీతమైన మెజారిటీ. వాళ్ళు పోటీలో కూడా నిలబడలేరు అన్న వాళ్ళేమో విపరీతమైన మెజారిటీతో వాళ్ళు అతిగా గెలుస్తూ ఉండడం ఎక్కడ చూసినా కూడా. సో కూటమి అభ్యర్థులే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా. అండ్ ఒక రకంగా ఈసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఆ సంకీర్ణంలో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి టీడీపీ మళ్ళీ కీలక పాత్ర మరోసారి పోషించే అవకాశాలు అయితే స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు 25 మంది జగన్మోహన్ రెడ్డి గారి మంత్రుల్లో ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారేమో స్లైట్ లీడింగ్లో ఉన్నట్లున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అంతకుముందు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు 19 నుంచి 22 వరకు, అప్పటి నుంచి రెండో విడత మంత్రులుగా పనిచేసిన వాళ్ళు అందరూ కూడా ఘోరమైన ఓటమి దిశగానే వెళ్తూ ఉన్నారు. సో ఇటు జగన్ గారు రాజీనామా చేయడం, నెక్స్ట్ చంద్రబాబు గారు 9వ తేదీన అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయడం. ఇక నెక్స్ట్ చూడాలి కూటమిలో వీళ్ళు ఎవరికి ఏం పంపకాలు ఉంటాయి, ఎవరు దేన్ని పంచుకుంటారు. ఈసారి ఆంధ్రప్రదేశ్ కేంద్రం నుండి కూడా కొంచెం కేంద్ర మంత్రులుగా కానీ కొందరికి అవకాశం దక్కబోతుంది. ఇవంతా చాలా అంశాలు ఉన్నాయి, మాట్లాడుకుందాం.